రవిచంద్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సుమారు 19 నెలలు గడుస్తుంది. ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన నారా లోకేష్ గారు ఇప్పటికీ 2 జనవరిలు పూర్తయ్యాయి. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు, ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వలేదు. రాష్ట్రంలో 1,75,00,000 కుటుంబాలు ఉన్నాయి. కుటుంబానికి ఒకరు ఈ రాష్ట్రంలో నిరుద్యోగి ఉన్నారు. నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే తండ్రి కొడుకులు ఈరోజు విదేశాల టూర్లో ఉన్నారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే నా కాలర్ పట్టుకుని అడగండి అని చెప్పేసి నారా లోకేష్ గారు ఓపెన్గా ప్రకటించారు. అయ్యా నారా లోకేష్ గారు, మీ కాలర్ పట్టుకోవడానికి ఈరోజు నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారు. మీరేమో లండన్ వెళ్ళి జల్సాలు చేస్తూ ఉన్నారు. ఇది నిరుద్యోగుల్ని వంచిన ప్రభుత్వం. ఇప్పటికే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 6,400 పోలీసు పోస్టులకి, కానిస్టేబుల్ల పోస్టులకి నియామకాలు పూర్తి చేసింది. అదేవిధంగా డిఎస్సి పూర్తి చేసింది. ఈ డిఎస్సిలో కూడా 16,347 పోస్టుల్లో కూడా 6,000 పోస్టులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినవే. ఇవి పూర్తి చేసి మా ప్రభుత్వమే ఉద్యోగాలు కల్పించిందని క్రెడిట్ చోరీని ఖాతాలో వేసుకోవడంలో నెంబర్ 1 ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాజకీయ నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడే. ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు నిరుద్యోగుల పాలిట ఈ ప్రభుత్వం శాపంగా మారింది. పైగా ఈ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, ఏపీ బెవరేజ్లో పనిచేస్తున్న వారు, వాలంటీర్లు, గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం తొలగించి శాశ్వత నియామకాలు చేయకుండా నిరుద్యోగ జీవితాలతో చెలగాటమాడుతూ ఉంది. అందుకనే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఒక కార్యాచరణ సమాయత్తం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇకనైనా ఉద్యోగాల కల్పన కోసం ఒక జాబ్ క్యాలెండర్ని ప్రకటించి నిరుద్యోగుల్ని ఆదుకోవాలి. లేని పక్షంలో మరింత ఉద్యమిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.